నమస్తే. మనం మనీ ఆర్డర్ చేయాలనుకుంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మనీ ఆర్డర్ ఫామ్ని తీసుకోవాలి. ఇది మనీ ఆర్డర్ ఫామ్. ఒకప్పుడు మనీ ఆర్డర్ ఫామ్ చేయాలి తీసుకోవాలి అంటే మనీ అనేది మనం కొంత అంటే ట్వంటీ ఫైవ్ పైస్ అనేది ఉండేది. ఇప్పుడు ఇది మనకి ఫ్రీగా ఇస్తారు. అయితే ఇప్పుడు చాలా వేగంగా మనీ ఆర్డర్ అనేది చేరుతుంది. ఈఎంఓ ఎలక్ట్రానిక్ మనీ ఆర్డర్, ఈ ఈఎంఓ ఫామ్ ఫస్ట్ మనం తీసుకొని దీన్ని చాలా కేర్ఫుల్గా ఫిల్ చేయాలి. ఎందుకంటే మనం చక్కగా వీలైతే క్యాపిటల్ లెటర్స్లో రాస్తే వాళ్ళకి ఇంకా అర్థం అవుతుంది. దీన్ని కంప్యూటర్లో ఫీడ్ చేస్తారు కనుక రాంగ్గా ఫీడ్ చేస్తే మనీ ఆర్డర్ అనేది చేరటం ఆలస్యం అవుతుంది. కాబట్టి మనం అడ్రస్ చక్కగా రాయాలి. ఫస్ట్ ఇక్కడ డేట్ ఉంది చూసారు కదా, డేట్ అనేది మనం వేసుకోవాలి. అలాగే ఎక్కడ బుక్ అయింది, name of booking post office అని ఉంది కదా, ఎక్కడ బుక్ చేస్తామో ఆ పోస్ట్ ఆఫీస్ పేరు అనేది వేయాలి. ఇక్కడ ఇటువైపు ఎవరికైతే మనం పంపిస్తామో వాళ్ళ అడ్రస్ అనేది మనం రాయాలి. ఏంటి, ఎంత మనం అమౌంట్ పంపిస్తున్నాం మీకు తెలుసు కదా, ప్రతి వంద రూపాయలకి ఐదు రూపాయల కమిషన్ అనేది ఉంటుంది. వెయ్యి రూపాయలు అనేది ఇక్కడ పంపిస్తున్నాం. దాన్ని క్లియర్గా వేసి అలాగే అక్షరాల్లో కూడా రాయాలి. దాంతోపాటుగా అడ్రస్ అనేది క్లియర్గా రాయాలి. నేమ్ ఎవరికైతే పంపిస్తున్నాం నేమ్, అలాగే care of or son of, తర్వాత డోర్ నెంబర్, ఆ తర్వాత వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్, అలాగే అది ఏ జిల్లాకి సంబంధించింది, అలాగే అది ఏ రాష్ట్రానికి సంబంధించింది, దాని తర్వాత పిన్ కోడ్ అనేది వేసుకోవాలి. పిన్ కోడ్ అనేది కరెక్ట్గా వేస్తే మనీ ఆర్డర్ అనేది ఖచ్చితంగా రీచ్ అవుతుంది. దాంతోపాటు వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ name and signature of emitter, ఇక్కడ మనం పంపించిన ఎవరైతే మనీ ఆర్డర్ పంపిస్తామో వాళ్ళ యొక్క సంతకం అనేది ఇక్కడ ఉండాలి.
ఇది మనం ఫిల్ చేయవలసిన అవసరం లేదు, ఆఫీస్ వాళ్ళు ఫిల్ చేసుకుంటారు. అయితే ఇక్కడ మనం ఫ్రమ్ అడ్రస్, అదే మన తాలూకు అడ్రస్ కూడా రాయాల్సి ఉంటుంది. అది కూడా క్లియర్గా రాయాలి, ఎందుకంటే ఎవరు పంపిస్తున్నాం వాళ్ళకి తెలియాలి కదా. దీంట్లో కూడా నేము, అలాగే సన్ ఆఫ్, డోర్ నెంబర్, ఎక్కడైతే మనం పంపిస్తున్నాం విలేజ్, అలాగే టౌనా, లేదంటే ఆ తర్వాత డిస్ట్రిక్ట్, స్టేట్, అలాగే పిన్ కోడ్ ఖచ్చితంగా వేయాలి. ఆ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా మనం రాసుకోవాలి, మన ఫోన్ నెంబర్ కూడా. ఎందుకు మన ఫోన్ నెంబర్ కూడా ఖచ్చితంగా రాయాలి అంటే మనకి ఆ మనీ ఆర్డర్ రీచ్ అయినట్లు మెసేజ్ అనేది మనకి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈఎంఓ అనేది మనం ఈజీగా ఫిల్ చేసేయవచ్చు. ఇటువైపు వాళ్ళ అడ్రస్, ఇటువైపు మన అడ్రస్, పైన డేటు, బుకింగ్ ఆఫీస్, కింద సంతకం. అలాగే మనం వాళ్ళకి ఏదైనా మెసేజ్ పంపించాలంటే అది కూడా పంపించవచ్చు, మీకు తెలిసిన విషయమే. Okay, thank you.
సమస్త లోక సుఖినో భవంతు.